ఇంకా రోజు రోజుకి హౌస్లో అయితే చాలా ట్విస్ట్లే జరుగుతున్నాయి అన్నమాట. ఏంటి అనుకుంటున్నారా? నాన్న దగ్గర నుంచి కూతురు అమ్మ దగ్గరికి అయితే వచ్చేసిందనమాట. అర్థమైంది కదండి. తనుజ భరణి గారితో కొంచెం దూరంగానే ఉంటుందన్నమాట. ఆవిడకి చాలా బాధగా అనిపించేస్తుంది. ఎందుకంటే దివ్యతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నావు నాన్న నువ్వు, నాతో అసలు నీకు టైం ఎక్కడ ఉంది, ఎంతసేపు అన్నా వర్కౌట్ చేసుకుంటావు, లేదంటే కాసేపు ఏమన్నా గేమ్ పెడితే గేమ్ కాడ ఉంటావు, మిగిలిన టైం అంతా దివ్యతో కూర్చొని మాట్లాడుతూ ఉంటావు, ఇంకా నాతో మాట్లాడడానికి నీకు ఎక్కడ టైం ఉంటుంది నాన్న అని చెప్పేసి అయితే కూతురు అయితే అడుగుతుంది నాన్న. అదేంటమ్మా అలా అంటావు, నేను నీతో ఉండడానికే ఎక్కువ ఇష్టపడతాను దివ్య నిఖితాతో కన్నా కూడా అనేసి మీరు అంటారు కానీ ఉండరు నాన్న అని చెప్పేసేసి అనడంతో ఇంకా భరణి కూడా కొంచెం బాధపడుతూనే ఉంటాడు. దివ్య ఏమనిందో తెలుసా నీ గురించి, తనకి ఇబ్బందిగా ఉంటే నాతో మీరేం మాట్లాడొద్దండి అని కూడా అనిందంటే, దివ్య మాట ఎందుకు నాన్న ఎప్పుడు తీసుకొని వస్తావు, మీరు అంటారు కానీ దివ్యతోనే ఎక్కువ ఉంటున్నారు అని చెప్పేసి అయితే.